తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని తలంచుకుంటూ పరిశుద్ధ గ్రంథ గ్రంథముల ప్రకటన ఒకటో అధ్యాయం రెండు అక్షరం చదువుకున్నాం. యేసుక్రీస్తు తన దాసులు కనపరచుటకు దేవుడు ఆయన అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ సంగతులు త్వరలో సంభవింపనైనవి. ఆయన తన దా దూత ద్వారా వర్తమానం పంపి తన దాసుని యోహానుకు వాటిని సూచించారు. దేవుడు తన పనికి మనకొని దీవించిన ఆమె చిన్న ప్రార్థన ఆశ్చర్యకరణ దివ్య గ్రంథం ఆశ్చర్యమైన సంగతులను చూచినట్టు మా ఒక్కొక్కరు మనోనేత వెలిగించమని ప్రభు ద్వారా వేడుకొంచున్నా. ఆమె నిన్న ప్రకటన అనేది చాలా ప్రాముఖ్యమైన గ్రంథం. అన్ని పుస్తకంలో ఆఖరి పుస్తకం, చిన్న పుస్తకం అయినప్పటికీ ఇందులో యేసు ప్రభు గ్రంథకర్త. ఈ ప్రకటనకి ప్రకటన గ్రంథానికి గ్రంథకర్త యేసు ప్రభువే. యోహాను లేఖకుడు మాత్రమే. పద్మాద్వీపంలో యోహాను ప్రత్యక్షంగా రాయిస్తున్నారు. అందుకే ఇక్కడ అంటున్నారు తొమ్మిదో వచనంలో, మీ సహోదరును యేసుని బట్టి కలుగు శ్రమను రాజ్యంలోను సహనంలోను పాల్గొనైన యోహాను నేను దేవుని వాక్య నిమిత్తం యేసుని గురించి సాక్షి నిమిత్తమును పద్మాద్వీపంలో పరవాసన అయినట్టుగా కదా. ఇక్కడ యోహాను ప్రకటన అన్నప్పుడు ప్రత్యక్షత అని అర్థం. అంటే ప్రత్యక్షీకరణ అంటే ప్రత్యక్షమైనది అని అర్థం. అంటే అంతకు ముందు నా అర్థం ఏంటంటే అది లేక తెర తెరవబడిన అని అర్థం. అంటే దాచమైన విషయాన్ని బయలుపరచుట. ఒక శిల్పి శిల్పాన్ని చెప్తున్న సందర్భంలో సీల్ వేస్తారు, తెర వేస్తారు, అదేంటో తెర తెరుస్తారు. అట్లా తెరవబడిన అర్థం అనుకో, తెర తెరవబడి ప్రకటన అర్థం. ఈ ప్రకటనలో ప్రత్యక్షత అంటే ప్రకటించాల్సింది ప్రోగ్రాం స్తోత్ర. ఈ ప్రకటన చాలామంది చదివితే అనుకుంటారు, చదివినట్లయితే అందరి తెగుళ్ళు అందరినీ శాపలు మనకు వస్తాయి అనుకుంటారు. చాలామంది అలాగనే ప్రకటన చదవకుండా మానేస్తారు. అంతే సాతాను ప్రమేయం ఎక్కడ ఉంది? సాతాను సిగ్గు రాష్ట్రం గుర్తు అంతా ప్రకటన ఉంది. వారి పుట్టుక ఆదికాండం ఉంది. అది ఆదికాండం రెండు మూడు పేజీలు చిరిగిపోయారు. వారి యొక్క పుట్టుక తెలియకుండా వారి నాశనం మరి ప్రకటన ఉంది. అది ప్రకటన ఆఖర అధ్యాయంలో రెండు మూడు వచ్చిన పేజీ చిరిగిపోయింది. అది ఈ విధంగా వాని పుట్టు వాని పుట్టుక కానీ వాని నాశనం కానీ ఎవరు తెలియకూడదు.
ఈ ప్రకటన మరి యోహాను ద్వారా రాయించాం. పంతొమ్మిది ఇప్పుడు ఆ రోజు నీరో చక్రవర్తి డొమిషియన్ డయాక్లెటియన్ చక్రవర్తిలో ఆ రోజు క్రైస్తవ చాలా హింస కలిగించేటట్టు వాడు. ఆ హింసలో శిష్యులు చాలా హింస హింస కలిగింది. అప్పుడు యోహాను శిష్యుని తీసుకెళ్ళి సరసరగా నూనెలో దించి పైకి తినపడి ఏ హాని కలగల. అందరూ you know Nero చక్రవర్తి భయపడిపోయి అతన్ని పద్మాన్ దీపంలో వేశారు. పద్మాన్ దీపంలో అది పది మైళ్ళ మూడు ఆరు మైళ్ళ వెడల్పు రాతి భూమి, అందు ఆహారం నీళ్ళు దొరకవు. అటువంటి పరిస్థితుల్లో ఆ దర్శనానికి గుహ అని ఉంటుంది. అక్కడ ప్రార్థన చేస్తుండగా యేసు ప్రత్యక్షమై ప్రకటన రాయమని చెప్పారు. ప్రకటన చూసి రాస్తుంది గ్రంథం. ప్రభు దర్శనం చూపిస్తుంది అని రాస్తున్నారు. ఇదంతా కూడా చాలా చాలా ప్రముఖమైన గ్రంథం, అందరూ తెలుస్తున్న గ్రంథం. సాతాను ఎవరు తెలపకూడదని, ఎవరు తెలుసుకోకూడదని, వాని గుర్తు ఎవరు తెలియకూడదని వాళ్ళని అన్నీ మూసివేస్తున్నారు. చలం ప్రకటన మూసివేస్తారు, ఎవరు దాన్ని చదవరు. సత్వాన్ని మన గుడ్డితనం కలిగజేస్తున్నారు అంటారా. కాబట్టి ఇక్కడ ఇక్కడ యోహాను అంటు అంటున్నాను, అల్ప ఒమేగా నేను అంటున్నారు. ఇక్కడ ప్రభు గురించి చెప్తున్నారు. ప్రకటన గ్రంథంలో ఎనిమిదో అధ్యాయంలో అల్ప ఒమేగా నేనే, వర్తమాన భూత భవిష్యత్తు ఉండేవాడు నేనే అని సర్వాధికారి దేవుడు ప్రభు సెలవిస్తున్నా. వర్తమాన భూత భవిష్యత్ కాలం అని అన్నప్పుడు జరుగుతున్న కాలం, భూతకాలంలో జరుగు కాలం, భూతకాలం జరిగిపోయిన కాలం, భవిష్యత్ కాలం జరగ మూడు కాలాల్లో ప్రభు ఉన్నారు. మూడు కాలాల ప్రభువుని మరి మాట్లాడుతున్నారు. ఇప్పుడు మనం వర్తమాన కాలం కూడా ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు. యెషయా ఏడు పద్నాలుగులో మన శిశువు పుట్టి అతని ఇమ్మానుయేలు పేరు పెట్టిందని వాక్యం రాబడి. మరి గడిచిపోయిన భవిష్యత్ భూతకాలం, గడిచిపోయిన కాలానికి ఎబెనెజర్ అని పేరు. మొదటి సమయంలో ఏడు పన్నెండు రాబడింది. ఇంత దేవుడు మనం సహాయం చేశాను అన్నారు. దానికి ఒక రాయి నాటి అక్కడ ఎబెనెజర్ పేరు పెట్టారు, రాయి ఎబెనెజర్ పేరు పెట్టారు. అంటే సహాయపు రాయి అని అర్థం. ఆ రాయి యేసుప్రభువే. పాత్ర మనంతా యేసుప్రభు వచ్చా పరిచర్య ఛాయ నీడలు, ఛాయను నీడలుగా కనిపిస్తుంది. ఛాయ నీడ అంటే ఫోటోలు నిజ స్వరూపం క్రీస్తున్నది. ఇప్పుడు పది ఒకటో యేసుప్రభు ఆయన మరి ధర్మశాస్త్రం అంతా కూడా రాబో మేరుడు ఛాయనండి. అది నిజస్వరూపం క్రీస్తు ఉందని కొలస్సీ రెండు పదిహేను చెప్తున్నా. వాటి పేర రాత్రి మన అంతా కూడా అక్కడ ఒక రాయి నాటి ఇచ్చి దాన్ని ఎబెనెజర్ పేరు పెట్టాము. మొదటి మొదటి సమయంలో ఏడు పన్నెండు.
ఎప్పుడైతే అనగా సహాయకుడు ఆయన అర్థం. ఎంతో దేవుడు మన సహాయం చేస్తున్నాడు అందరికీ, ఆయన మన సహాయకుడు. ప్రభు స్తోత్ర. రాయనగా బండ క్రీస్తు అన్నారు. అతని బండ మోసే కొట్టే బండ, మరి క్రీస్తు ఆ బండ కొట్టగా నీరు ప్రవహించాయా. అది నిజ స్వరూపం క్రీస్తు అని రాయబడింది కనుక సిలువలో వేసుకున్నప్పుడు ఆ నీరు రక్తం ప్రవహించింది. యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై నాలుగు రాయబడిన మాట. ఇదంతా మనం చూసినప్పుడు తల్లి గొప్ప సత్యాలు బయటపడుతున్నాయి. మరి మూడవది భవిష్యత్ కాలం దేవుడు ఆయన భవిష్యత్ కాలం కూడా అంటున్నాను. ఆయనకు భవిష్యత్ కాలం యెహోవా ఈరే అని పేరు, ఇరే అంటారు. అంటే చూ యెహోవా చూడడం అని అర్థం. చూడండి, మన భవిష్యత్తు కూడా ఆయన చూస్తుంటారు. మన భవిష్యత్తు ఎప్పుడైనా చూసినా వాక్య వాక్యం వింటున్న మనం అందరూ కూడా మనందరూ చూసినాడు, మన భవిష్యత్తు ఎరిగిన మన స్తోత్ర. వచ్చే సంవత్సరం వచ్చే వచ్చే సంవత్సరం ఇదే సమయం పరిస్థితి ఏమవుతుందో ఆయన ఎప్పుడైతే చూస్తున్నారు. అది భవిష్యత్తు నేత్రం కలిగినటువంటి వారు అంటారు. కాబట్టి వర్తమాన భూత భవిష్యత్తు ఉన్నట్లు దేవుడు యేసు ప్రభు మన ఎవరు ఉండరు. అంటే ప్రభు ఇంత గొప్ప దేవుడు మనకు ఉండగా ఆయన మహి గణపరిచి మహిమపరిచి మరి ఆయన ఎప్పుడు మనం ఆరాధించాలి. ప్రభు స్తోత్ర. కాబట్టి ప్రియనారా, ఈ సత్యాన్ని మనం గుర్తెరిగి భవిష్యత్ కాలం అనేది ఇస్సాకు బలి అర్పించుకున్నప్పుడు బలిపీఠం దగ్గర వెళ్ళి చేయి పైకి అపరం ఆగన ఆగనైన తర్వాత ఆ చిన్నవాడి మీద కత్తి వేయవద్దు. అది వెనక తట్టి పొట్టాలు కనిపిస్తాం, వెనక తట్టి పొదల పొట్టాలు కనిపిస్తాం. ఆ పొట్టాలు తీసి బలి అర్పించారు. అపరం వస్తారు యెహోవా ఈరే అని పేరు పెట్టారు. అది యెహోవా చూస్తున్నాను అంటాం. కాబట్టి మన భవిష్యత్తు ప్రభు సమర్పించని ఆయన మన భవిష్యత్తు చూసే ప్రభు కనుక ఆయన అప్పగించి ఆయన మహిమచ్చి కనపడితే అది దేవుడు పొంది ఆ నిత్యత్వం వారు మాకు కాచుకుందని ఆత్మతన్ని సహాయం పడుతున్నా. ఆమె ప్రార్థిస్తున్నా. ప్రభా దాయమలాత్మ ఇంతవరకు మాతో ఉండి ప్రభా ఆ శరీరం కాపాడే స్తోత్రములు చెప్పండి. అందరూ అందరి వాక్యం పని చేయని ప్రభావ వచ్చి ఇంటి ప్రతి ఒక్కరిని దీవించి ఆశించమని ప్రతి ఒక్కరి కోరిక నేను సమాధానం దాయిచ్చాను. అందరూ హృదయవాక్యం పని యేసు బ్రదర్ వేడుకొంచున్నాం తండ్రి, ఆమె. ప్రభుని స్వప్నించంగా కృపయు తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము చేరి మనందరికీ మన మన ప్రభు పర్యంత సదాకాలం తోడైయుండుగాక. ఆమె.